ఏంది మే మీరు డాడీకి మందు పెట్టండి, అన్నీ పెట్టారు మర్చిపోయారే అంటాడు మా మామ ఇక్కడ. అయితే అందరికీ ముందుగా హ్యాపీ సంక్రాంతి. నేను ఎక్స్ప్లెయిన్ చేసిన ముందు లాస్ట్ లాస్ట్ ఇయర్ వీడియోలో అయితే ఇప్పుడు చూపిస్తాను ఎలా చేసుకుంటాం ఏంటి అనేసి. ఇంకా అనుకున్నది ఒకటైతే అయినది ఒకటి అనమాట. అలా జరిగినది ఈ సంవత్సరము. అసలు బాగాలే, నాకు అయితే హెల్త్ బాగాలేదు. కానీ ఇక్కడ వీడియోలో బాగున్నట్టు ఇక్కడ మీ ముందు కనిపిస్తున్నా నవ్వుతూ. అసలు నేను ఒక్క పని కూడా చేయలేదనమాట ఈరోజు అంతా. మా అత్త ఇంకా మా అక్క ఇద్దరు చేసినారు. ఇదిగోండి ఫోటోలో ఉన్నది మా మామకి డాడీ ఇంకా మమ్మీ అనమాట. మా అవ్వ తాత. మా తాత తెలియదు కానీ నాకు పెళ్ళైనాక ఇక్కడికి వస్తే మా అవ్వ ఉన్నది, మా తాత అయితే తెలియదు. కానీ ఒక పేరు మంచి పేరు అనమాట భీమారెడ్డి అంటే ఇక్కడ కనుక్కుంటారు ఊర్లో. ఇప్పుడు నా గురించి ఎవరైనా అడగాలన్నా కూడా మా బావ పేరు కానీ మా అత్త పేరు చెప్తే కూడా కనుక్కోరు, భీమారెడ్డి మనవరాలు అంటేనే కనుక్కుంటారు. ఇంకా అలా అనమాట. ఇంకా ఎలా స్టార్ట్ అయ్యిందంటే నేను అసలు పడుకునే ఉన్నా, లేచి స్నానం చేసి దేవుడికి వచ్చి దండం పెట్టుకున్నా అంతే. అంతా పనులు మా అత్త మా అక్క ఇద్దరు చేసినారనమాట. హెల్త్ బాగాలేదు నాకు అందుకని చెప్పేసి ఇంకా అన్నీ రెడీ అయిపోయినాయి. మార్నింగ్ నుంచి చేస్తున్నారు, అన్నీ రెడీ అయిపోయినాయి. ఇంకా వడలు ఒకటి బ్యాలెన్స్ ఉంది. ఏమో ఒకటి ఎప్పుడూ ఏదో ఒకటి చేస్తానే ఉంటుంది, వీడియో తీయడం అస్సలు ఆపదంట, తిడతాంది మా అత్త. ఈ నా కొడుకున్నాడు చూడు, దొంగ నా కొడుకు, అస్సలు మామిడాకు ఎవరైనా సలసలా కాగే నూనెలో ముంచుతారా, ఆడుకుంటారా అస్సలు, చెప్తా అంటే వింటాడా ఈనాడు. ఏమిరా నా కడుపుని ఎట్ట పుట్టినావురా నా కొడకా అంటే పొట్టకోసే పుట్టినానమ్మా అంటాడు. అది నిజమేలే, నేనే చెప్పిన నీ వల్ల ఆపరేషన్ చేసుకుంటే నువ్వు పుట్టినావురా, ఎంత బాధ భరించాను అంటే అది మళ్ళీ రిపీట్ చేస్తాడనమాట నాకు. అలా ఇంకైతే మా అక్క మా బావ ఇద్దరు మేమైతే ఏం చేస్తాం చెప్పాను కదా మీకు, దేవుని రూమ్లో ఒక దీపం పెట్టుకుంటాం, బయట ఒక దీపం పెట్టుకుంటాము. అన్ని దేవుళ్ళు వచ్చి దేవుని రూమ్లో, బయట వచ్చేసి పెద్దలకి ఇంకా పోలేరమ్మకి గంగమ్మకి పెట్టుకునేటప్పుడు బయట పెట్టుకుంటాము. అలా ఫస్ట్ ఇప్పుడు మా మామ టెంకాయని కొద్దిసేపు అలా పట్టుకొని చూసినాడు. ఏంది ఏం చేస్తున్నావు తాత, మంత్రాలు చదువుతున్నావు ఏంటి అంటున్నారు మా పిల్లలు అయితే. మా గ్యాంగ్ చూడండి అందరూ దండం పెట్టుకుని ఉండండి మే ఒక ఫోటో తీసుకుందామంటే ఉంటారా, ఎవరినో తిడతా ఉన్నా. ఇక్కడైతే నాకు అర్థం కాలేదు, ఎవరో నా చేతిలో బలైపోయినారు. అలా ఇంకా బయట టెంకాయ కొట్టి దండం పెట్టుకుని సాంబ్రాణి వేసిన తర్వాత లోపల వెంకటేశ్వర స్వామికి దండం పెట్టుకుంటాము. అంటే ఇంట్లో పెద్దోళ్ళు ఎవరికైనా పెట్టుకోవాలంటే పెట్టుకుంటాము. కొంతమంది ఒకవేళ ఉంటే వాళ్ళ ఇంట్లో మొదటోళ్ళు వెంకటేశ్వర స్వామికి పెట్టుకుంటాం అనమాట. మేము పెద్దలకు పెట్టుకుంటాము, వెంకటేశ్వర స్వామికి కూడా పెట్టుకుంటాము. అలా పెట్టుకున్న తర్వాత చేసుకున్న ఏమేమి చేస్తామో అవన్నీ అక్కడ పెడతాం కదా, అవన్నీ అయితే మళ్ళీ హారతి ఇచ్చి హారతి ఆర్పిన తర్వాత మళ్ళీ అన్నీ కలిపేసి మిక్సింగ్ అన్నీ తింటామన్నమాట. అలా ఇంకా చూడండి మా పిల్లలు సందడే సందడి, ఉమ్మడి కుటుంబం అంటే అంతే మరి. ఇంక అందరూ అయితే గందరగోళం గంగ జాతరే మా ఇంటికాడ పండగ అంతా ఉంది అంటారు అందరూ. బోండాలు తింటా ఉంది గీసు, నేను బోండాలు పెట్టుకోలేదు నాకు తెచ్చిమే రెండు అంటే, అత్త ఆడుండేది రెండే ఇంకా నీకు కొంచెం పెడతానని చెప్పి తెచ్చిపెట్టినది. ఇంకా పిండి అయిపోయిందని చెప్పేసి ఇప్పుడు అంగిడి పోయి తెస్తుంది అనమాట మా మునిగిత. మీరు తిందు రామే అంటే మెక్కండి మెక్కండి బాగా మెక్కండి, నేను అంగిడి పోయి వస్తుంటే ఈ లోపల మీరు తింటారా అని అంటుంది అనమాట. ఇంక మా బావ నైస్గా ఇంట్లో వచ్చి తింటున్నాడు. ఇంకా ఏది చేసినా సరే ఇంక ఈసారి అయితే మా అమ్మోళ్ళు పెట్టుకోలేదన్నమాట దేవుడికి, అందుకని చెప్పి మా అమ్మకి మా పెద్దమ్మోళ్ళకి మా చిన్నాన్నోళ్ళకి అయితే పార్సల్ మా అత్త కట్టేసిందనమాట. ఎత్తుకొని అయితే ఊరికి బయలుదేరేసినాము. ఈసారి ప్రతి పండక్కి అమ్మోళ్ళు తీస్తారనమాట. అలా నాకు, మా బావకి, మా పాపకి, మా బాబుకి కూడా తీయించారు బట్టలు. శారీ బాగుంది బావ, ఒక రెండు ఫోటోలు తీసుకుందాము అంటే, ఇప్పుడు వద్దులే వచ్చేటప్పుడు తీసుకుందాం అంటే, వచ్చేటప్పుడు ఏం బాగుంటుంది, ఇప్పుడంటే రెడీ అయినాం, ఏదో ఒక రెండు ఫోటోలు తీసుకుందాం అంటే కష్టంతో అతి కష్టం మీద తీసినాడు రెండు ఫోటోలు. ఆ ఫోటో అయితే నేను తీసుకుంటా, ఫుల్ ఫోటో నువ్వు తీస్తేనే కదా బాబు బాగుంటుందని అది ఇది చెప్పి రెండు తిట్లు తిని రెండు ఫోటోలు తీసుకున్నాను అనమాట. శారీ ఎలా ఉందో కామెంట్ చేయండి. బ్లౌజ్ అయితే కుట్టుకోలేదు, ఎందుకంటే హెల్త్ బాగాలేదు కాబట్టి కుట్టుకోలేదు. వేరే బ్లౌజ్ ఉంటే వేసుకున్నా. మ్యాచ్ అయ్యిందా? మ్యాచ్ అయిపోయిందిలే. మా అన్న చూసి మే భలే ఉంది చీర ఎక్కడిది అన్నాడు. ఒరే వదిన తెచ్చిందిరా నీది తెలీదా అన్న. నచ్చితే చిన్న లైక్, సబ్స్క్రైబ్.